Hii andii, welcome back to my channel. నేను Me Mahalakshmi. ఈరోజు మీరైతే నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలండి. ఏంటి స్టార్టింగే హెల్ప్ అంటుంది అనుకుంటున్నారా? చిన్న కోరికే, మీరు చేయగలరు. ఇంకా హెల్ప్ ఏంటనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను, ముందైతే వీడియో చూసేయండి.
అమ్మ బాల్స్ వచ్చాయమ్మా.
వస్తాయి. ఈరోజు కాకు వచ్చింది కదా, రేపు చూడండి పిచ్చుకలు అన్నీ చాలా వస్తాయి.
కూడా మా ఫ్రెండ్స్ ఇలా చేయమంటానమ్మా.
వీడియో చూసేసారు కదా, I think మీలో చాలామందికి నా హెల్ప్ అర్థమైందని అనుకుంటున్నాను. అదే అండి, summer వచ్చేసింది కదా, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నా మనమే సమ్మర్లో వాటర్ కోసం వెలువెల్లాడిపోతాం. కానీ వాటర్ వల్ల బ్రతికే చిన్న చిన్న ప్రాణులు అయితే చాలా ఉన్నాయి. అవి సమ్మర్లో చాలా చనిపోతూ ఉంటాయి. వేసవిలో గొంతు తడుపుకోవటానికి చిన్న చిన్న పక్షులు అయితే ఉంటాయి కదా, వాటికి మనం ఇంటి బయట గట్ల మీద కానీ బాల్కనీలో కానీ వాటర్ కొన్ని గింజలు పెట్టండి. ఎంతోమందికి ఎన్నో హెల్ప్ చేసే మనం ఈ చిన్ని ప్రాణులకి ఈ చిన్ని హెల్ప్ చేయలేమా చెప్పండి? సో కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీ ఇంటి దగ్గర కూడా ఇలా వాటర్ అండ్ గింజలు పెట్టేయండి. అండి నా హెల్ప్ చిన్న హెల్పే కదా, మీరు చేయగలరు, చేసేయండి. అలాగే నా వీడియో కూడా అందరికీ షేర్ చేయండి. చూశాక వాళ్ళు కూడా ఈ చిన్న పని అయితే చేస్తారు. చేసే ఈ చిన్న పని వల్ల ఎన్నో చిన్న ప్రాణులను నిలబెట్టిన వాళ్ళం అవుతాం. సో ఖచ్చితంగా చేయండి. Thank you for watching. Bye.